భారతదేశానికి ప్రజాస్వామ్య పద్ధతిలో స్వాతంత్రాన్ని తీసుకుని వచ్చి స్వేచ్ఛను ప్రసాదించిన జాతిపిత మహాత్మా గాంధీని ప్రజలు ఎన్నటికీ మర్చిపోరని కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ కోఆర్డినేటర్ టికే విశ్వేశ్వరరెడ్డి అన్నారు.
మహాత్ముడి వర్ధంతి సందర్భంగా స్థానిక లాలా చెరువు రోడ్లో ఉన్న గౌతమి జీవ కారుణ్య సంఘంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం అక్కడ ఆశ్రయం పొందుతున్న వృద్ధులకు పళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్కు చెందిన గాడ్సే గాంధీజీని తుపాకీతో కాల్చి చంపడాన్ని అటువంటి ఆర్ఎస్ఎస్కు చెందిన మోదీ, అమిత్ షా నేడు గాంధీ పేరును ప్రజలకు దూరం చేయటానికి కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో గాంధీజీ పేరు తొలగించి కొత్త పేరు పెట్టడం దారుణమని మండిపడ్డారు. కార్యక్రమంలో కాంగ్రెస్ డాక్టర్ సెల్ అధ్యక్షుడు డాక్టర్ రాజశేఖర్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు బత్తిన చంద్రరావు, జీవకారుణ్య సంఘం సిబ్బంది రాజు, విజయ్ కుమార్, రేఖ, డాక్టర్ అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి ఎలా చూడండి సార్ రెడ్డి గారు.
గాంధీ గారి యొక్క వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఇక్కడ అనాథ వృద్ధుల శరణాలయంలో చేస్తున్నాం. దానికి కారణం ఏంటంటే ఇక్కడ మరి మహాత్మా గాంధీ గారు వృద్ధుల్ని కానీ లెపర్సీ పేషెంట్లు కానీ ఎంతో ఓపికగా వారానికి ఒకసారి వెళ్ళి వాళ్ళ ఆశ్రమాల్లో సేవ చేసేవారు. ఈవేళ మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి మరి మహాత్మా గాంధీ గారు. అటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి జయంతి చేయవలసిన బాధ్యత మన భారతదేశంలో ఉన్న ప్రజలందరి మీద ఉంది. మరి ఆ దేశంలో అందరూ కూడా గాంధీ గారి వర్ధంతి జయంతి కూడా చేస్తారు. కానీ గొప్ప విషయం ఏంటంటే గాంధీ గారిని ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి గాడ్సే అనే వ్యక్తి చంపడం జరిగింది. అలా గాడ్సే ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వ్యక్తి, అతను మహాత్మా గాంధీ గారిని తుపాకీతో కాల్చి చంపాడు. ఆ ఆర్ఎస్ఎస్కి వారసులైనటువంటి ఈ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఈవేళ గాంధీ గారి యొక్క పేరుని చంపేయాలని ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు, మన్మోహన్ సింగ్ గారు ఒక గొప్ప పథకాన్ని పెట్టారు. దానివల్ల ఏంటంటే ఎవరైతే కార్మికులు ఉంటారో వాళ్ళకి సంవత్సరానికి 100 రోజులు పని కల్పించాలని చెప్పి ఒక రూల్ పెట్టి అది పెట్టడం జరిగింది. దానికి కేంద్ర ప్రభుత్వం 90% ఆల్మోస్ట్ అంతా కేంద్ర ప్రభుత్వం, 10% మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. ఈవేళ నరేంద్ర మోడీ గారు మహాత్మా గాంధీ పేరు ఉండకూడదని చెప్పి ఆ పథకాన్ని రద్దు చేసి.